జిల్లాలో గత 77 సంవత్సరాల నుండి రహదారి సౌకర్యం లేని 14 గ్రామాలకు రహదారి సౌకర్యం కల్పించిన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రికి, జిల్లా కలెక్టర్కి కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో కృతజ్ఞతలు తెలుపుతున్న సంబంధిత గ్రామాల శాఖల ప్రజలు, పంచాయతీరాజ్ శాఖ ఇంజనీర్లు.
దేశం మొత్తం మీద కూడా ఒకే ప్రాతిపదికన తీసుకోవడం జరుగుతుంది. 500.
సార్, కొన్ని ఏళ్ళ నుండి మన రోడ్డు లేదు సార్. దాదాపు స్వతంత్రం వచ్చినప్పటి నుండి రోడ్డు లేదు. చాలా ఇబ్బంది పడేవారు సార్. ఆ ఊరికి ప్రతి గురువారం ఒక 400 మంది దాకా మినరసాం సార్. మండలం నుండి జిల్లా బయట నుండి వస్తారు సార్. మనకి చాలా ఇబ్బంది ఉంది సార్ బాబు. ఇప్పుడు మీ చాలా మంది కలెక్టర్లు ఉన్నారు, చాలా మంది గవర్నమెంట్ వేది ఎంతమంది కానీ ఇంతవరకు రోడ్డు రాలేదు సార్. మీ దయ వల్ల రోడ్డు వచ్చింది సార్. చాలా బాగుంది సార్. పిల్లలకి కానీ రైతులు రావడానికి కానీ ఆ విలేజ్ ఆ రోడ్డులో పోవాలంటే చాలా మంది కింద పడి కాళ్ళు విరిగిపోయి ఆరోగ్య సమస్యలు కూడా ఉండేవి సార్. ఆ రోడ్డు చాలా బాగా చేస్తారు మీ దయ వల్ల.
కోడుమూరు మండలం బైనదిరి గ్రామం సార్. కలెక్టర్ గారు సార్, నమస్కారాలు సార్. ఇంత ముందు రోడ్డు చాలా ఇబ్బందిలాగా ఉన్న గుంతలు చాలా ఇబ్బందిలాగా ఉన్నాము. ఇప్పుడు కలెక్టర్ ఆదేశంతో మాకు రోడ్డు బాగా పడింది సార్. మాకు ఇంత ముందు నుంచి కానీ బస్సు కానీ ఆటో కానీ ఏదైనా రావాలంటే బస్ స్టాండ్ కానీ ఆగిపోతున్నాయి. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత రోడ్ వేసిన తర్వాత అందరం బాగా పోతున్నాం సార్.
ఏ విలేజ్ మీది?
కోడుమూరు మండలం సార్, బైనదిరి సార్. సార్, ఒక విషయం అడగాలనుకున్నాను సార్, అడుగుతా.
సిపిఆర్ అండ్ వచ్చేసినటువంటి 10 గ్రామాల పెద్దలు. సో ముఖ్యంగా గవర్నమెంట్ అంటే ఎస్పెషల్లీ మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మరియు పంచాయతీరాజ్ మినిస్టర్ గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయించారు. సో దాంట్లో భాగంగా మనకి ఏదైతే మెటీరియల్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేయడానికి డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా దాదాపు 120 కోట్ల శాంక్షన్స్ లాస్ట్ 1 ఇయర్లో మన వివిధ వివిధ పనులకు ఇవ్వడం జరిగింది. వాటిలో మెయిన్గా సీసీ రోడ్లు, అలాగే గోకులం షెడ్స్, సో ఫామ్ పాండ్స్, ఇలా కొన్ని మెయిన్ యాక్టివిటీస్ తీసుకోవడం జరిగింది. సో దాంట్లో పార్ట్గా చీఫ్ మినిస్టర్ గారు కలెక్టర్ కాన్ఫరెన్స్లో చెప్పింది ఏంటంటే ఎస్పెషల్లీ అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ అంటే ఇప్పటిదాకా ఎటువంటి అప్రోచ్ రోడ్ లేనటువంటి గ్రామాలు. ఇప్పుడు మీరు అందరూ చెప్పారు, గ్రామంలో ప్రజలందరూ చెప్పారు ఏంటంటే ఇప్పటిదాకా మేము మా ఊరికి ఒక అప్రోచ్ రోడ్ చూడలేదు. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మా ఊరికి అసలు రోడ్డే ఇప్పటిదాకా ఒక్క రోడ్డు కూడా లేదు. ఎటువంటి గ్రామాలను మొత్తం అన్ని కూడా సర్వే చేయించాం జిల్లాలో. సో రామచంద్ర రెడ్డి గారు, మిగతా ఇంజనీరింగ్ స్టాఫ్ అంతా కూడా జిల్లాలో మొత్తం అసలు ఇప్పటిదాకా ఒక్కసారి కూడా రోడ్డు లేని గ్రామాలు ఎన్ని ఉన్నాయని తీస్తే టోటల్గా ఒక 27 విలేజ్లు వచ్చాయి, 27 గ్రామాలు.
సో ఈ 27 గ్రామాలకి రోడ్స్ వేయాలి, 50 కోట్ల దాకా అవుతుందన్నది అంచనా వేశారు ఆఫీసర్స్. సో 50 కోట్లు ఒకేసారి మనం అంటే ఆపరేషన్ చేయలేం కాబట్టి ఫస్ట్ ఫేజ్లో లాస్ట్ ఇయర్లో, the last year శాంక్షన్స్లో ఒక 18 కోట్లతో 20 కిలోమీటర్ల పాటు రోడ్డు వేయడానికి డిసిషన్ తీసుకొని ఈ 14 విలేజెస్ ఇప్పుడు ఏదైతే వచ్చారో ఈ 14 విలేజెస్కి ఫస్ట్ ప్రయారిటీ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఇప్పటికీ ఈ రోజుకి ఈ మొత్తం ఈ 18 కోట్లతో దాదాపు 10 గ్రామాల్లో కంప్లీట్ చేశారు. ఇంకొక 4 విలేజెస్లో ప్రోగ్రెస్లో వర్క్స్ ఉన్నాయి. అవి కూడా నెక్స్ట్ 1 ఆర్ 2 మంత్స్లో కంప్లీట్గా చేయాలని అధికారులని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ కూడా అంటే ఎస్పెషల్లీ
నెక్స్ట్ మొగలవల్లి కొట్టాలు.
यहाँ देखो बड़े में, बड़े में यहाँ देखो, यहाँ देखो।
మొగలవల్లి కొట్టాల తర్వాత చెన్నంపల్లి.
సార్, సార్, చూడండి సార్.
లైన్లో అక్కడ నిలబడండి మళ్ళీ.
సార్, చూడండి సార్. సార్, సార్, ఏసీ సార్, చేది.
ఫోటోగ్రాఫర్ వెనక నుంచి రండి.
Sir, okay sir. Sir, చూడండి సార్, సార్, చూడండి. సార్, చూడండి సార్. Sir, sir.
And I request you, ఒకసారి మీరు వచ్చి పార్లమెంట్కి అండ్ కొట్టాల రోడ్ కంప్లీట్ అయ్యింది.
మిమ్మల్ని ఆ రోజు ఇబ్బంది పెట్టి ఇంటికి వచ్చి రోడ్డు వేయించుకున్నాం సార్. గవర్నమెంట్.